ప్రాణనాథ
మన కర్మకు ఓనాదా,
మన బాణ వెళ్ళిపోతే ఓనాదు,
మన ప్రాణం వెళ్ళిపోతే ఓనాదా,
మన కుండ పట్టుకొని నడిచేటి
ముందుకుండ పట్టుకొని నడిచేడి
నడిచేడు కొడుకులన్నా లేపాయనా,
నడిచేడు కొడుకులన్నాలే వాయో,
ఎట్టిదో గుట్టిదో బిడ్డ ఉంటే
ఏటిలో గోటిలో బిడ్డ ఉంటే
చిన్ననాడు చిన్నది మన బిడ్డ,
చిన్ననాడు చిన్నది మన బిడ్డ,
పెరిగిన పెద్దది ఆడవిల్ల,
పెరిగినాక పెద్దది అడవిల్ల,
కలుగని కన్నదానం మనం ఎత్తే
కాలుగని కన్నదానం ఎత్తే
అత్తగారి ఇంటికాడ బిడ్డున్నాడు
అత్తగారింటి ఆడబిడ్డున్నాడు.
నాదన ప్రాణనాద పోనాదు. మానవ జీవితం అంటే నాదా మనవ సిద్ధం కాదే అయ్యా, కరెంటు బుగ్గ ఎలాంటిదో మానవ జీవితం అలాంటిది నాదా. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు, ఈ బొందిల జీవి ఎప్పుడు బందుకు జరిగేది ఎవరికి తెలియదే నాదా. నాదరావే నాదా, నాదరావే నాదా, కరవదాకు మనము చచ్చిపోతే ఎట్టిదో గుడ్డిదో మనకొక బిడ్డ
మనం చచ్చిపోతే ఎటిదో గుడ్డిదో మనకొక్క బిడ్డ బిడ్డ ఉంటే రాదా కర్మ తక్కువ
బిడ్డ ఉంటే కరవ తక్కువాయి మనము చచ్చినాడు నాదో.
మనము చచ్చినాడు.
సర్కారు పైకి ఆగది సామతనాగది నాదా. ఇక్కడ చచ్చిపోయిన మతనాగు అత్తగారింటి కాడున్న బిడ్డకి ఏర్పాటైతే
ఆ
ఈ చేతులున్న పని చేతులు వదిలిపెట్టి తలుపు తాళవనక చేరు సెలక కనుక
చేతులున్న పని చేతులు పెట్టి తలుపుతారగా చేతులగారగా వాడానే బిడ్డ
అంటానే బిడ్డ బిడ్డ వరుకుంటా
బిడ్డ వరకుండా ఏడు వాడల కొండి ఏడ్చుకుంటా బిడ్డ
ఏడు ఆవల పొంటి ఏడ్చుకుంటా బిడ్డ తల మోదుకుంటా
తల మోదుకుంటా తల
జరదుకుంటా మన బిడ్డ
మన బిడ్డ
గిద గిద బిడ్డ
బిడ్డ
గిద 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 ఉరికొచ్చి మన బిడ్డ మనమెంత పొడుగున్నామో అంత పొడుగుతాడి బిడ్డ. ఒక్కొక్క ముచ్చట
ఒక్కొక్క ముచ్చట
వాళ్ళు ఇచ్చుకుంటా బిడ్డ ఎడుతున్నాడు బిడ్డ కంటి నీరే ఎడ మీద పడితే సచిన మన జీవి జీవి సరగా మందు నాగరావే నాదా.
వాళ్ళెత్తకుండా బిడ్డ కంటి నీరే మీద పడితే వచ్చిన మనకి నీ సర్వమందు నాగరావే నాదా.
అందుకే అంటారు నాదా, కావాళ్ళు మోసేది కొడుకులు, కన్నీళ్ళు తీసేది బిడ్డలు. ఇవాళ నైనుపాక గ్రామంలో జరిగే పండుగ మేకల వారి ఇళ్ళల్లా తల్లి మల్లవ్వ తండ్రి చంద్రయ్య కనుక్కున్నారు నలుగురు కొడుకుల ఒక్క బిడ్డనే. తల్లి మల్లవ్వ తండ్రి చంద్రయ్య నాకు నలుగురు కొడుకులు నాకు ఒక్క బిడ్డని. చిన్న చిన్ని మొక్కలారా చిన్న పోయింది తల్లి గా తల్లి మల్లవ్వో నాకు నలుగురు కొడుకులను నాకొక్క బిడ్డని గా తండ్రి సెందూరయ్యా అయినా కాటం వేసి కానీ గడ్డం వేసి కడపంట కట్టుకొని గా నలుగురు కొడుకులను కాకికి నమ్మలేదు, గద్దకు నమ్మలేదే, కంటిలా కలిపాబోలే. ఆ నలుగురు కొడుకుల ఇప్పుడు ఉపాసం ఉండి ఆ ఉప్పు నీళ్లు తాగి గడక మామిడి చెక్కలు తిని నా కొడుకులు పెరిగి పెద్ద కావాలని ఆయన కూలి వేసి గాని కూలి వేసి కడబంట కట్టుకొని నలుగురు కొడుకులా గా బిడ్డను సాధించవరించి నలుగురు కొడుకులు పెళ్లి చేసిండ్రు. ఆ బిడ్డకు పెళ్లి చేసిండ్రు. తల్లి కన్నా ముందుగానే తండ్రి చంద్రయ్య కాలం చేసిండు. ఇవాళ మల్లవ్వ మంచాల వండుకొని పోలేక జీవి పొరలాడుకుండా మల్లవ్వ ప్రాణం మొంగ ధనవాది గచ్చన డబ్బాది గచ్చన చచ్చిపోయిన ఆ బిడ్డ పోషవాది గచ్చన. ఓ బిడ్డ పోషవో నా కడుపులో పుట్టి బిడ్డ నాకన్నా ముందుగానే నీ నీకు తవ్వ దొరికే బిడ్డ. అందుకే అంటారు, కన్నోళ్ళు చచ్చిపోతే కడుపున పుట్టినోళ్ళు మరిచిపోతారు, కానీ కడుపున పుట్టినోళ్ళు చచ్చిపోతే కన్నోళ్ళు కట్టబడదాకా ఆ బిడ్డను మరవరు, కొడుకును మరవరే. ఓరి కొడుకా, ఓ పెద్ద కొడుకా రాజన్న, ఓ కొడుకా సమ్మయ్య, ఓ కొడుకా కొమురయ్య, ఓ కొడుకా గురువయ్య, మీ అవ్వ బాగి తీరు తల్లిరా కొడుకో. మీరు పొద్దున్నాగా పనికి పోయినా నాయనా, మీరింటికి రాకపోతే రా కొడుకో, నేను కట్టబట్టుకొని రా కొడుకులారా, మీ ఇండ్ల ముందు కావాలంటే మీ అవ్వను పోతల్లరా నానా. కొడుకా కొడుకా రాజన్న, నువ్వు అటు ఇటు తిరిగి వచ్చి బావా తిన్నవా, అవరికేమనిపిస్తుంది? మంచాల వండుకున్న అవ్వ దగ్గరికి వచ్చి అవ్వా నువ్వు నన్ను పెట్టుకోకే, నీకు బిడ్డలు లేరని బాధనవ్వా, మేము లేవని కానీ తీరు చెప్పినవురా కొడుక. నీ అవ్వ బాగి తీరు తండ్రి రా కొడుకో, నీ అయ్య బాగి తీరు తండ్రి రా నాన్న, నీకు అక్కయ్యలు నన్ను లేరురా నాయనా. అందుకే అంటారు కొడుకులారా, బాధలు వచ్చినాడు బాబాది కట్టడు, ఆపదచ్చినాడు అమ్మాది కట్టదా నానా. నీ అవ్వ బాగి తీరరా కొడుకా. ఓ నలుగురు కొడుకులారా, నలుగురు కోడలారా, ఓ కోడలా గంగవ్వ, ఓ కోడలా ముండవ్వ, కోడలా సమ్మవ్వ, కోడలా పద్మవ్వ, నీ అత్త బాగి తీరనే బిడ్డలో. నా బిడ్డ చచ్చిపోతే మీరే బిడ్డలు అనుకున్నా. ఓ మనవరాల అంజలి, నా బిడ్డ బిడ్డని నీ అవ్వలేకపోయిననే బిడ్డ. అమ్మమ్మ ఇల్లాలి నా ఇంటికి వచ్చినాడు, నేను భూమి మీద ఉంటేనే బిడ్డ, నా బిడ్డ బిడ్డ వచ్చిందని ఎదురుంగ ఉరికొచ్చి నీ కాళ్ళకు నీళ్ళిచ్చి నీ కట్టబడిగే అమ్మనే బిడ్డ.
నీ అమ్మ బాగా తీరింది బిడ్డ. ఇవాళ అమ్మమ్మ పండుగ చేసినాక రేపు పొద్దుగాలనే అంజలవ్వ నీ బట్టల బుట్ట పట్టుకొని నీ ఇంటికి పోతంటే తెలియనోళ్ళంటారు బిడ్డ, పది పదకొండు రోజుల కనబడతలేవు, నువ్వు ఏ ఊరు పోయినవు ఏ పల్లె పోయినవని ఎవరన్నా అడిగితే మా అవ్వ ఎన్నడో చచ్చిపోయింది, మా ఎన్నడో చచ్చిపోయిండు, మా అమ్మమ్మ చచ్చిపోయింది, మా అమ్మమ్మ పండుగ చేసిన నేను నిన్ననే పొద్దుగాల వచ్చిందని అడిగిన వాళ్ళతోటి నువ్వు అడిగిన వాళ్ళతోటి కాదే నా బిడ్డ.
అరే
నారాయణుడా నారాయణ అమ్మాయి కట్టారా నా బిడ్డ, అమ్మ బాకి తీరే నా బిడ్డలారా, అయ్య నా కొడుకులారా కొడుకులారు, అమ్మ బాకి తీరినాది నా కొడుకా, అయ్య బాకి తీరింది నా కొడుకు. నారాయణుడా నారాయణ. అమ్మమ్మ ఇవాళ ఆత్మగల్లా మల్లవ్వ ప్రాణం పోతే నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు మనమలు మనవరాళ్ళు. ఇవాళ చచ్చిపోయిన బిడ్డ ఆ బిడ్డ పోషమ్మ కనుకున్న బిడ్డ మనవరాలు అంజలి మా లేకుల్లా మా అమ్మమ్మ ఉన్నదాని సంబరపడ్డది. ఇవాళ అమ్మమ్మ చచ్చిపోయిన మతలాగా బిడ్డ అంజలవ్వ ఏర్పాటైతే చేతుల్ల పని చేతుల్ల వదిలిపెట్టి తలుపు తాళమనగా సేను సెలకనక గిద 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 ఉరికచ్చి మనవరాలు అంజలవ్వ ఓ అమ్మ మల్లవ్వ మామ లేకున్నా గాని మాయ లేకున్నా గాని నీ ఇంటికి వచ్చిన నాడు నా బిడ్డ బిడ్డని నా బిడ్డ బిడ్డని ఎదురుగా ఉరికొచ్చి వాళ్ళకు నిలిచి కట్టబడిగే అవ్వావు నువ్వు ఏడవోదివి అవ్వాలి ఏడవోదివి అవ్వాలి ఒక్కొక్క ముచ్చట తల్లి తూకుంటా కొడుకులు ఎడిగిన నాడు బిడ్డలు ఎడిచిన నాడు కొడుకుల కన్నీరు కోడళ్ళ కన్నీరు మనవల కన్నీరు మనవరాళ్ళ కన్నీరు తల్లి మల్లవయ్యన మీద పడ్డనాడు సత్యదేవి సరగ మందిరానా సత్యదేవి సరగ మందిరానా నారాయణ కాళ్ళు మొక్కుతానా చదువులేక నేర్చిందో నాదా ఏ తల్లైనా కోరుకుంటది కొడుకుల నాలే కోరిక తీరాలే, బిడ్డలు కనాలే, ఎల్ల లోకం మీద పేరు పక్యాది పేరు వందలు అంటారయ్యా. మనం పెట్టే కొడుకులల్లలేక మనల్లా ఎందుకు అనుకున్నారా? మనకు బిడ్డలు లేకపాయే కాదా. భార్య భర్తలు కలిసి బాట ప్రయాణం చేస్తే ధనం అడిగేటోళ్ళు ఉంటారా, డబ్బు అడిగేటోళ్ళు ఉంటారా, ఎన్ని అడిగేటోళ్ళు ఉంటారా, బంగారం అడిగేటోళ్ళు ఉంటారా? అమ్మా హైమావతి దేవి కొడుకులెందరు బిడ్డలెందరంటే పుట్టాలి కొడుకుల పేరయ్యా ఏమన్నా చెప్పుదామనాదా నాదా నీ కాళ్ళు మొక్కుదన్నా తల్లి కొరకు చిన్న వదినయ్యా. ధనమున్నది డబ్బున్నది ఎండి బంగారు పస భరత ఉన్నది రాదా. ఈ ధనము సంపాది, డబ్బు సంపాది, ఎండి సంపాది, బంగారం సంపాది అవునాదా సచ్చినాడు ఈ సొమ్మెవల్లంటే కాసుల గంగరామని సొమ్మంటారే.
నేను ఒక మాట ఎందుకు కొరకు చిన్నమైన వంట బామ గిది గిది మురికొచ్చి నా బాధల మీద పడి నీ కడుపున్న స్వతంత్ర ఎల్లబోతానవ బామ.
వద్దులే పోలే.
నీకు బిడ్డల మీద ప్రేమ కలిగినా, నీకు కొడుకుల మీద ప్రేమ కలిగినా ఓ బామాయి నేను అన్న మాట నిజమే. ఇవాళ భూమి మీద గతిని ఆడ తల్లైన కోరుకుంటది. భగవంతా కొడుకుల కనాలి నేను కోడికి పెడతాడు, బిడ్డల కనాలి ఎల్ల లోక మీద పేరు ప్రఖ్యాతి పొందారు అంటారు. కొడుకుల కన్నా తల్లినేమో కోడిని కురాలంటారు, బిడ్డల కన్నా తల్లిని భయం కలదంటావమ్మా. ఆడ తల్లికి భగవంతుడిచ్చిన గొప్ప వరం ఎందుకంటే మాతృత్వము అన్నారు. అమ్మాని పిలిపించుకొని ఆడితనమే అది పాడుతనం అన్నవమ్మా. బామా లోకం మీద అందరూ కొడుకుల కన్న తల్లులే ఉన్నారా, అందరు బిడ్డల కన్న తల్లులే ఉన్నారా బామో. కొడుకులుండి బిడ్డలు లేని వాళ్ళు, బిడ్డలుండి కొడుకులు లేని వాళ్ళు, పుట్టుకొట్టు వాళ్ళు ఎంతో మంది ఉన్నారే బామా. పూర్వజన్మ సుకృతం కావాలి పుణ్యము కొద్ది పురుషుడు అన్నారు, దానము కొద్ది పిల్లలు అన్నారే బామా. అదృష్టం కొద్ది ఆడపిల్లకైనా అన్నదమ్ములు బాకుండాలన్నారమ్మా. బామా కొడుకుల కన్నా తల్లి బాధ బిడ్డల కన్నా తల్లికి తెలియదు, బిడ్డల కన్నా తల్లి బాధ కొడుకుల కన్నా తల్లికి తెలియదు. అందుకే అన్నారు బామా, ఇవాళ కొడుకులు లేదన్న మాట అదనపు ఆడిది అంటుకుండల్లో ఉండేది, తొడుగుతే కాలుకుంటది, ఇడత పచ్చకుంటది, ఆడిదానికి ఇంత రంగున్నదని నాకు ఇప్పుడు అర్థం ఆయన బామా. బామా ఇవాళ పాపం ఎంత బలం కలగదు బామో, భగవంతుడు మెచ్చాల బలమోడి కట్టాలన్నారమ్మా. మనము ఏ జన్మ మందు కాదు బామా, అరే మనమేమి పాపం చేసినమో, ఏ జన్మలో ఏ పాపం చేసినమో బామ, ఈ జన్మలో పడా మనకు వెనుకనేమి కొడుకు బిడ్డ తనకు కొడుకు లేడు. ఈ వెనుక మరల అడక మూయను వాటి ఏడ్చే తందుకు ఈ బిడ్డ లేకపాయనమ్మా. మన గర్భాన కలిగినోడు మనకు కొడుకు ఎడ్డోడు గుడ్డోడు ఉంటే ఆ కొడుకు ఎంత దూరాన ఉన్న ఎంత దూరాన నౌకరు చేసినా మా అవ్వ ప్రాణమైంది మా నాన్న ప్రాణమైందని మన కొడుకు వచ్చి మన ధర్మంగా దానం చేస్తాడన్నమమ్మా. బామ హైమవతి దేవి బామో, ఇలా బిడ్డలో బిడ్డలో కొడుకులో కొడుకులో అంటే బామా పాపం చేస్తే ఫలం కలగదమ్మా, భగవంతుడు మెచ్చాలి ఫలం ఓడి కట్టాలి అన్నారు.
నాదా అందుకే అంటారే ఊపిరి బిగబడితే ప్రాణం పోదు, ఉపాసం ఉంటే అప్పు తీరదే, ఉరుకురు పసలుగాతే పొద్దు ఊకదు, మనసు కుడితే సెలవు ఉండేది, మాటలు మాట్లాడితే పని కాదు. భార్య భర్తను కలిసి నరా నరున్నట్టు అవుతాడు. భగవంతులను బాధలేవు నాద దేవతలు పోలియేద్దామని భార్య భర్తలు ఏడు నాగపనులు ఏడు గాడి పనులు ఏడు వైపనులు కట్టుకొని బంగాళ ధనము డబ్బు ఎన్ని బంగారు నింపుకున్నారమ్మా. భార్య భర్తలు బల్లె కొలువు తీరనమ్మా. సై సై మేడారం జాతర ఈ కొండ కోనరా విరబూసిన పూలే లాయనా.
ఎదురుగాటాలు ఎక్కువ ఉన్నారు. ఓ దేవా నీ నామం, ఓ దేవా నీ నామం. బండి కడితే నడవనెద్దు ఉండి ఎందుకు రోయ్యా, బండి కడితే నడవనెద్దు.
అత్తమామకు గంజి పోయని,
కోడళ్ళు ఎందుకు రోరయ్యా అత్తమామకు గంజి పోయని.
అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోయ్యా, అవ్వయ్యకు అన్నం పెట్టని. మన వింటి మాట మన వింటి మాట మన వింటి మాట చెప్పని కనుసైగా తెలుసుకో,
వారు ఎందుకు రోరయ్యా
కనుసైగా తెలుసుకోని.
జీవగడ్డ దిగేనా?
గడ్డలెక్కేనా జీవగడ్డ దిగేనా, అడిగిన నాగా బంధురా
ఉన్నాయి.
రాయితోని కట్టిన
రాజన్న గుల్లాట
రాయితోని కట్టిన రాజన్న గుల్లాట, ఆ గుల్లా బేటికి నువ్వులే పూజలు యములవాడ రాజన్న
ముయ్యలల్ల చేస్తారే.
తిరుపతి శ్రీరంగం వెంటనే కోరుకున్న దేవుడు కొండగట్టు అంజన్న, చందురంబు పేరుగల్ల దేవుడు. అడవిలా నాగా బంధురా వాళ్ళు అయ్యతం వల్ల
అక్కడే వెళ్ళాలి.
గురులేని పాయేనా గురి మీరి పాయేనా గురులేని పాయేనా గురి మీరి పాయేనా ఆడవాడ కళ్ళతోటి కల్లా దూతనా
కలియుగ
పులివేటి బలాలు
పాలకాలము
అలలలలలలల, ఆపయ్యో.
కట్టి మోటార్ ఎత్తు.
ఆపయ్యో పోకయ్యో ఉండయ్యో.
నా పోకయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యా. మళ్ళీ
లొల్లి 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 బంద్ చేయాలి.
బెండకు. బెండగా నువ్వు.